So hi guys, నేనైతే మా వాడి మీద అయితే PRANK అయితే చేయబోతున్నాను. ఇలాగా INSTAGRAMలో ఒక అమ్మాయి గురించి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే మాత్రం క్రేజీగా వచ్చింది. మీరైతే చివరి దాకా చూసి వీడియో ఎలాగుందో కామెంట్ కూడా చేయండి. ఓకేనా గాయస్, ఇప్పుడు మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఏంటి ఊగుతున్నారు అక్కడ? నీ పింపుల్స్. నువ్వేనా నువ్వు
హలో, ఏ భద్ర భద్రబాబు ఫోన్ అవసరం. భద్రబాబుకి నువ్వు ఒకసారి నేనేనా బాబు? భద్రబాబు ఫోన్ తీసుకెళ్ళి భద్రబాబుకు అర్జెంట్ బేగెళ్ళు. ఇగో బయట ఉన్నాడు భద్రబాబు ఫోన్ నువ్వు చాలు.
దగ్గర కొన్న బ్యాగ్
భద్రబాబు ఫోన్ చేస్తా, భద్రబాబు ఫోన్ చేస్తా.
సాంగ్ ఎట్టకరాయ్ బయటికి. వీడు మరి దొంగ.
ఆ మహేష్ కూడా నీ దగ్గర ఉన్నాడా? మహేష్ కొడుకు ఒకసారి. చందుగోడికి నిన్న ఏటన్నా? చందుగోడికి నిన్న ఏటన్నా? ఇప్పుడు వచ్చి చూడాడు. అరే బాబు అసలు పైకి రా. హలో
రా మహేష్,
హలో, అరే మహేష్ పైకి రాకపోతే కిందకు వచ్చి కూడా అంతండి వీడు బీరా.
హలో, రా, నువ్వు అర్జెంట్ పైకి వస్తావా లేదు నేనే
కట్ చేసి
చేశాను రా.
చేస్తావా? ఎందుకు చేసావు?
మా సరదా సరదా
ఏమవసరం అని చేసావు? రా, నీకు ఇప్పుడు మహేష్ సిటీ పెడతా, వేసేస్తా నీకు బుర్ర మీద, అయిపోద్ది ఒక మాట నీకు.
సరదారా.
గో సరదా చెప్తా.
చెప్పారు అందరూ. చెప్పారు చెప్పారు వాళ్ళందరూ చెప్పిండ్రు.
నువ్వు ఎందుకు
చెప్పు ఆడి చెప్పిండ్రు, అందరూ చెప్పిండ్రు.
నువ్వు ఎక్కువ చేస్తున్నావు ఏంటి నువ్వు?
నువ్వేంటి?
రా, నీకు తిరిగేసేస్తాను
రా కొట్టకు
నువ్వు
గుంట రాగా.
కొట్టకురే
తిరగేసి నువ్వు ఎక్కువ అయిపోతున్నావు, నువ్వు ఎక్కువ చేస్తున్నావు.
ఎక్కువ చేస్తున్నావా ఏంటి?
రా చందు కొట్టకు, ఆగు ఆగు,
ఏంటి
ఏంట్రా నువ్వు నన్ను
మాట్లాడరా మాట్లాడుతుంటే.
ఏంట్రా నీకు చెప్తున్నాను, నీకు నీకు చెప్తున్నాను, ఆడి చెప్తున్నాను, నీకు చెప్పనా?
ఆపకు నువ్వు. ఏంటి ఎవడు చెప్తున్నావు? ఆడికి చెప్పడం కాదు, నాకు చెప్పాలి నువ్వు.
నీకెందుకు చెప్పాలి?
నువ్వురా వెహికల్లోకి వెళ్ళిపోతావు మహేష్, చెప్తున్నాను.
అంగో ఆల్రెడీ ఉన్నారు తీగలు మనం.
ఆల్రెడీ ఉన్నారా?
రా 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 పడిపోతారా.
నువ్వు
రే రే రే
కొట్టుకుంటున్నావురా?
నువ్వేరా మీరు అడుగుతున్నారు ఏంట్రా?
ఆగు ఆగు.
అడ్డు వచ్చిన వాళ్ళందరికీ వేసేస్తాను మీకు ఒకటే పోటు.
రే సరే మా- మాట్లాడు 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 రీతోటి మాట్లాడు, మామూలు మాట్లాడు.
ఏంటి అర్థమవుతుందా? అడ్డు వచ్చిన వాళ్ళగో చెప్తున్నాను నేను.
ఎందుకు చెప్పు, ఎందుకు చేసుకున్నాడు?
చెప్తున్నావు, అందరికి చెప్తున్నావు సరదా.
ఎందుకు చేసావు?
రే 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 కొ- రే వద్దు
చెప్పు
ఎందుకు చేసావు చెప్పు
రే, తగులుతుంది రే, వద్దు, అన్యాయం అయిపోద్ది.
చెప్పు.
నువ్వు చెప్పను
కొట్టకరా.
సరదా
చెప్పను సరదా. ఆ, ఆ, సరదా సరదా.
సరదా ఏ సరదా రా, నువ్వు ఇప్పుడు నోట్లోంచి నాకు మాట మాటలు రాలేదా నీకు?
ఆ,
పడిపోతుంది.
ఆ, అగో చెప్తుంది చెప్తుంది మెసేజ్
ఏంటి ఫోన్ ఏంటి
ఫోన్ అవరా.
చూపిస్తారా?
తెచ్చు కాదు ఇప్పుడు ఉంటే లాక్ తీయి,
చూపిస్తా.
ఆ సెల కనిపిస్తుంది కదరా.
లాక్ తీయి ఇగో.
గో వాళ్ళకుంటే మెసేజ్ చేస్తుంది.
ఇగో ఇదేంటిది?
ఈ మెసేజా?
ఇది మెసేజా?
ఫేసులు ఇడతారు కనరా.
రా గుండా కొట్టానా చెప్తాను నీకు.
అవి మెసేజ్లా? అవి మెసేజ్లా?
ఇగో నా క్లియర్ కనిపిస్తున్నాయి కదరా, నీ నీ అకౌంటే కదా ఇది.
ఏంటి నీకు కనిపించట్లేదు ఏంట్రా?
నాయకుంటే మరి నీకెక్కడిది పాస్వర్డ్?
తీసేది నంది. పాస్వర్డ్ కాదు, వాళ్ళకుంటే అకౌంట్ వీటి దగ్గర ఉంది.
పాస్వర్డ్ నీకు ఎక్కడదా? గుంటాకండి నా దగ్గర ఉండదా నాది? మా గుంటాకంటూ అది ఎవడో చేశాడా?
అది ఎవడో చేశాడు, నేనెలా చేసాను? ఎవరు
నువ్వు చేసావు, నీ అకౌంటే కదా కేసీ మహేష్.
రే ఇగో వీళ్ళందరూ కూడా చూసారు కేసీపీ మహేష్ అని అంట.
నాదేరా, కేసీపీ
ఆ ఎవడు మరి కేసీపీ మహేష్?
నాదేరా.
ఆ మరి
ఆ,
మరి నువ్వు చేయకపోతే ఇంకెవడు చేస్తాడు?
నీదన్నప్పుడు మరి ఇప్పుడు ఏంటంటావు నువ్వు?
ఎవడో చేయొచ్చు, నేనే చేయొచ్చు, నువ్వేం చేయొచ్చు.
మహేష్ మర్యాదగా చెప్తున్నాను, తర్వాత చూపించేస్తాను.
మర్యాద నేనే చేస్తున్నానా?
ఏది చూపించలో నాకు ఒక ముక్క అయినా నువ్వు చెప్పాలి ఎందుకు చేయవు అయినా.
నువ్వు నాకేం తెలియదు, నువ్వు ఉన్నావా? ఫోన్ రీ బిజీ ఫోన్ వస్తుంది. ఆ,
నువ్వు చేసినప్పుడు గుంటల దగ్గర నేను అకౌంట్లు తీసుకోనా? నీకు ఆ మాట తెలుసు కూడానా?
తీసుకోవద్దు దగ్గర చాలు దగ్గర చేయకూడదా?
నువ్వు తెలిసి కూడా ఎందుకు మెసేజ్ చేస్తావు నువ్వు? నాకు చెప్పి చెయ్యాలిరా,
నీకు చెప్పేసి నువ్వు నువ్వు లవర్ ఏంటి?
ఫస్ట్ అది చేసింది అనరా.
నాకు చెప్పి చెయ్యాలి.
నువ్వే నా లవరువా?
నాకు ఇదంతా కాదు కానీ ఫస్ట్ ఎవరు చేశారు చెప్పండి.
నేనే చేశాను రా.
రాంగ్ మెసేజ్ ఎందుకు ఇచ్చావు? నీకు ఎవరు ఎవరైనా ఉన్నారు లేదని ఎందుకు అడిగాను?
రాంగ్ మెసేజ్ మరి అడగకూడదా?
ముందు అది ఎందుకు అడిగాను ఒక మాట చెప్తాను తెలిసి కూడా.
అడగకూడదా? అడగకూడదా?
నువ్వు ఎందుకు అడిగావురా?
అడగకూడదా?
రే రే కొట్టుకుంటున్నా.
రే నువ్వు ఎందుకు అడిగావు ముందు?
రే
అడగకూడదా?
గుంట నువ్వు కర్రల గిర్రలు తెస్తే ఇట్లా
రే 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 ఆగురే ఆగురే. రే ఆగే రే ఆగురే రే
చెప్పు.
రే తగులుతుంది. రే మాట్లాడుకోండి రా, మాట్లాడుకోండి.
అడగండి. అక్కడ ఎవరై ఎవరైతే అడుగుతుంటారో వాళ్ళిద్దరికి కూడా అంత నేను చెప్తున్నాను.
రే తర్వాత పడుతుంది, మాట్లాడుకోండి.
తర్వాత చూసుకోండి.
కడతి కడతి.
కర్రదులే. ఏ వదలరా.
వీడియో ఆపు.
ఆ, తెలిసిందే చేశాను రా, చేశాను రా.
తెలిసి కూడా ఎందుకు చేసావు? తెలిసింది అది ఎందుకు చేసావు?
ఇప్పుడు అదేంటి
మైసూగో పడిపోద్ది నీకు, చెప్తున్నాను నీకు ఇప్పుడు.
పడిపోయిందిరా బాబు.
కొట్టాలా అయితే నిజంగానే కొట్టాలా? చెప్తామంటావేటి?
నువ్వే చెప్పు.
చేసింది ఎవర్రా, నేనా నువ్వా?
నేను రా, నువ్వు చెప్తే నేను చేద్దాం.
ఆ మరి అలాంటప్పుడు నేను చెప్పడం ఏంటి?
నువ్వు చెప్తే అప్పుడు నేను చేస్తాను.
ఏంటి నేను చెప్తే చేస్తావురా?
ఏదో చెప్పరా నువ్వు.
నువ్వు డిసైడ్ అవ్వాలిరా ముందది.
నేనే తీసి రావాలరా. నేను చెప్పు, నువ్వు చెప్పింది నేను చేస్తాను. చే
వయసు ఇప్పుడే కొట్టను కాదు, అదే
ఒక సైడ్ యాక్టర్ నవ్వేస్తండి.
చెప్పు.
డైరెక్ట్ స్పాట్ తుప్పల్లోకి తీసుకెళ్ళిపోతాను నిన్ను.
స్పాట్ అయిపోయింది. అదే భయం వేస్తుంది. నువ్వే చెప్తాను రా అందరు.
అరే ఏదో ఒకటి నీకు గో
తప్పులోకి వెళ్ళిపోతాను.
రే గొడవ వద్దురా, స్లో మాట్లాడుకోండి.
ఏ చెప్పు.
చెప్పురా, ఏం చేద్దాం అనుకుంటున్నా?
ఏటా నేను ఏడు చేద్దాం అనుకుని నీకు ఎందుకు?
నీకెందుకా
నువ్వు చెప్తే నేను చేస్తాను, లేకపోతే నేనేం చెప్పాలి నీకు?
చెప్తే నేను చేస్తాను. ఏం చేద్దాం అనుకున్నా ఒక మొక్క చెప్తావా లేదా నువ్వు?
నువ్వు చెప్పు, నువ్వు చెప్తే నేను చెప్తాను రా. నువ్వు చెప్పలే నేనే చెప్తాను రా.
ఏం చెప్తావు?
ఏడు చెప్తాను నువ్వే చెప్పు.
ఏం చెప్తావు? ఏం చెప్తావు? నువ్వు ఒక మొక్క ఏంటనుకుంటున్నావు నీ మనసులోనే?
నేనేమనుకుందా నీకు అన్ని అవసరమా? నువ్వు చెప్తే నేను డిసైడ్ అవుతాను.
సరే సరేరా, ఇప్పుడు దాకా చేసి నిజం
సరే.
నిజంగా
అనుకున్నా.
నేను ఏంట్రా అలా చేస్తే ఎరుపుక? నేను నిజం అనుకున్నాను రా.
PRANK రా, PRANK అంటే అలాగే ఉంటదిరా.
PRANK that is PRANK అంటే ఎలాగుంటే ఎప్పుడు యూట్యూబ్ లో వీడియోలు చూడలేదా?
నేను నిజంగా ప్రా నిజం అనుకున్నాను రా బాబు. నువ్వు అంత దారుణం చేస్తారేట్రా?
వీడియోకి వ్యూస్ వస్తాయి కదా, అప్పుడు చూస్తావు కదా. ఇప్పుడు చూడు వీడియో ఎలాగుంది,
మరి అంత దారుణం చేస్తారు ఎందుకురా?
మరి PRANK అంటే అలాగే ఉంటదిరా.
అంత దారుణంగా.
వెళ్ళి మరి నీకు తెలిసిపోతే వెళ్ళి ఇంటికి వెళ్ళి.
PRANK అంటే అలాగ ఉంటది, నువ్వు తెలుసుకోవాలా ఇప్పుడు ఇవన్నీనా?
అసలు వీడియో ఎలా తీసారా?
వీడియో ఇగో కెమెరా
ఇగో కెమెరా అక్కడ ఉంది చెట్లని.
చెట్లు నెట్టారా?
సెటిల్లో ఇగో కెమెరా.
ఓ కనబడలేదు నిజంగా ప్రాంక్. నేను భయం పెట్టాలని అనుకున్నాను నేను.
అగో అక్కడి నుంచి అగో కెమెరా.
ఏ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
అవును, నీ పేరేటి?
వీడంటే PRANK అంటే అలాగే ఉంటది.
K C P Mahesh
K C P Mahesh. Subscribe your YouTube channel. బాగుంది కదా వీడియో?
నేను భయం తీసారు లాస్ట్కి.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
చెప్పు, సబ్స్క్రైబ్
చెప్తాను నాకు రాదు.
రే కెమెరా దగ్గరికి వచ్చి
చెప్పరా, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.
చెప్పురా. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.
చెప్పండి రా.
నేను ఎరుపుకుని అని వచ్చి.
నేను.